పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yogavasistam Vairagya prakarana ఇరవై ఐదవ భాగం. శ్రీరామచంద్రమూర్తి తన యొక్క విచారధారలో భాగంగా నిన్న అహంకారాన్ని గురించి విశ్లేషణ చేశారు. ఈ ఎపిసోడ్లో మనస్సును గురించి వివిధ కోణాలలో విశ్లేషణని చక్కగా చేసి ఆ మనస్సు గురించినటువంటి అన్ని వివరాలని మనకి ఎలా ఇస్తున్నారో చూద్దాం. శ్రీరామచంద్రమూర్తి చెప్తున్నారు, మహర్షి, సర్వకార్యాలను సిద్ధించడంలో దిట్టైనటువంటి ఈ మనస్సును గురించి నా విశ్లేషణ చెప్తాను, వినండి. మహాత్మా, ఈ మనసనే చూశారు, ఇది చాలా చంచలమైనది. ఎంత చంచలమైనది అంటే గాలిలో నెమలి పింఛపు కొనలాగా ఇది సదా చలిస్తూనే ఉంటుంది. నెమలి పింఛాన్ని గాలిలో పెడితే ఆ కొస ఎలాగా కదులుతుంటుందో ఆ విధంగా ఎప్పుడు చలిస్తూ ఉంటుంది. ఆ చలిస్తూ విషయ సుఖాల కొరకు నిరంతరము ఇది పరుగులు పెడుతూ ఉంటుంది. మహాత్మా, ఇది ఎంత మొండిది అనుకున్నారో, మొండిదో తెలుసా మీకు? ఎంత మొండిది అనుకున్నారో? పెద్దలు చెప్పేటువంటి మార్గాన్ని, సత్కార్యాలను ఇది స్వీకరించు అని బోధ చేసినప్పుడల్లా మొరాయిస్తుంది, మొండితనం చూపుతుంది. అయ్యే ఈ మంచి పని ఇది చెయ్యి, ఇది చేద్దాం, రేపటి నుంచి ఐదు గంటలకు నిద్రలేద్దాం, రేపటి నుంచి ఈ గుడికి ప్రదక్షిణ చేద్దాం అనేటువంటి ఆ ఏవైనా అటువంటి విషయాలని ఈ మనసుకి చెప్పబోతే అది మొరాయిస్తూ ఉంటుంది. <laughs> ఇంకా ఎలా పోలుస్తున్నారో చూడ రామచంద్రమూర్తి మహర్షి, ఈ మనస్సు ఈ మనస్సును ఊరకుక్కతో పోల్చవచ్చు. మనసుకి ఊరకుక్కకు ఎటువంటి తేడా లేదు. ఇప్పుడు ఊరకుక్క ఏం చేస్తుంది? ఏ పని లేకున్నా అది ఊరికే తోకాడించుకుంటూ అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, చూస్తుంటాం, గమనిస్తాం, దానికేం పని ఉండదు, అటు ఇటు పరుగులు. చూడండి ఎంత సహజమైనటువంటి విషయాన్ని పరిశీలించి ఆ పోలిక చెప్తూ మనకి విషయాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారో మహర్షి. ఇది మనం మర్చిపోకూడదు అనమాట ఈ అంశాన్ని మాత్రం. ఊరకుక్కలాగా అటు ఇటు ఏమి పని లే పని లేకున్నా కూడా తిరుగుతూ పరుగులు తీస్తూ ఉంటుంది. ఈ మనసు కూడా ఊరకుక్కలాగానే ఎటువంటి ఏ పని లేకుండా ఒకదాని అటు ఇటు అటు ఇటు అటు ఇటు చెలుస్తూనే ఉండి ఒక్క క్షణం కూడా స్థిరంగా ఉండదు మహాత్మా.
ఎప్పుడూ కూడా విషయ చింతనలతో, విషయాలంటే ఏంది? శబ్ద స్పర్శ రూప రస గంధాలు, వీటిని గురించే ఆలోచిస్తూ కలత పడుతూ ఎప్పుడు పది దిక్కుల వైపు పరుగులు పెట్టు. ఇందాక చెప్పాం కదా, ఊరకుక్కలాగా పది దిక్కుల వైపు పరిగెత్తుతూ ఉండడమే దీని యొక్క పని. మహాత్మా, ఈ మనస్సు అనేటువంటి లేడీ భోగాలు అనేటువంటి పచ్చగడ్డికై ఎంత దూరమైనా పరిగిస్తుంది. అంటే భోగాలు అనేటువంటి వాటిపై వాటిపై ఎంతసేపు పోయి వాలుతూ ఉంటుంది. ఆశా పాశానికి వశమైనటువంటి మనస్సు మందకు దూరమైనటువంటి వలలో చిక్కిన జింకలాగా ఏమాత్రము శాంతి పొందదు. ఇలా ఆ పచ్చగడ్డి లాంటి ఆ భోగాల వైపు ఆశతో పరిగెత్తేటువంటి ఈ యొక్క జింక వలలో పడిపోయినట్టుగా ఈ మనసు చివరికి ఎటువంటి శాంతిని పొందలేదు మహర్షి. మహాత్మా, పక్షి మాంసంపై ఎలా వాలుతుందో, కింద ఎక్కడో ఆకాశంలో ఎగిరేటువంటి పక్షి కింద ఉన్నటువంటి ఆ కోడి పిల్లని ఆ డేగ ఎలాగ ఒక్క క్షణంలో వాలి అలా పట్టుకుని వెళ్ళిపోతుందో, ఈ మనసు కూడా విషయాలపై అలాగే ఒక్క క్షణంలో వాలి వాటన్నిటి తెచ్చి లోపల పడేస్తూ ఉంటుంది. బ్రహ్మర్షి, వేటగాడి వలలో పన్నినటువంటి వేటగాడు పన్నిన వలలో పడ్డటువంటి ఆ పక్షి ఎలాగా తనకలాడుతుందో, ఏ ఏ విధంగా అది కాలుకి ఆ వల చుట్టుకుపోతే దాని నుంచి బయటపడలేక ఎలా తగులుకొని ఆ తకతకలాడుతుందో, అలాగా ఆశాజాలము అనేటువంటి ఈ వలలో నా మనసు పూర్తిగా చిక్కుబడిపోయింది. చిత్తవృత్తులు సుఖదుఖాలతో నిండినటువంటి ఈ మనస్సు అనేటువంటి మహాసముద్రాన్ని నేను దాటలేకున్నాను మహర్షి. ఆయన యొక్క అశక్తతని పెడుతున్నారు ముందు. ఈ ఎట్లా ఉంది ఇది చిత్ నా ఈ సముద్రం, ఇది మహాసముద్రమైనటువంటి మనస్సుని నేను దాటలేకున్నాను. ఈ మనసులో ఏమున్నాయి? చిత్త వృత్తులు. వృత్తులు అంటే ఆలోచనలు అనమాట. వృత్తులంటే ఆ మనసులో కలిగే ఆలోచనలు, సుఖదుఖాలు, ఈ ఆలోచనలతో నిండినటువంటి మనసు అనే మహాసముద్రాన్ని నేను దాటలేకపోతున్నాను మహాత్మా. వ్యాకులమైనటువంటి నా ఈ మనస్సు ఈ దేహ భ్రాంతిని వీడలేకుంది. నిన్న చెప్పినటువంటి విషయమే అనమాట. ఈ దేహభ్రాంతి, దేహాత్మభావాన్ని, దేహమే నేనటువంటి ఈ దేహం మీద ఉన్నటువంటి మమకారాన్ని నేను వదలలేకపోతున్నాను. బోనులో పడ్డ సింహంలాగా నా మనసు కుదురే లేదు. కుదురు లేకుండా బోనులో పడ్డ సింహం అట అటు ఇటు ఎట్టా చెలిస్తుందో ఆ విధంగా నా మనసు తిరుగుతూ ఉంది.
రోషం అనేటువంటి పొగలతో, చింతలు అనేటువంటి మంటలతో కూడినటువంటి నిప్పు వంటి ఈ మనసు ఎండుగడ్డిని కాల్చినట్టు నన్ను కాల్చివేస్తుంది. ఆ వర్ణన చూడండి ఎంత గొప్పగా ఉందో. ఎండుగడ్డిని కాల్చినట్టు నన్ను కాల్చివేస్తుంది. ఇంకా అద్భుతంగా వర్ణిస్తున్నారు రాముల వారు. ఆడకుక్క ఆడకుక్కతో కలిసి మగ కుక్క శవాన్ని ఏదన్నా ఒక పీకు తింటుంటే, ఏదన్నా ఒక పక్షో గిక్షో చనిపోయి ఉంటే ఆ పక్షిని ఆడకుక్కతో కలిసి మగ కుక్క ఎలా పీకు తింటుందో అలాగా తృష్ణ అనేటువంటి ఒక భార్యని, కోరిక అనేటువంటి భార్యని పక్కబెట్టుకుని మనస్సు నన్ను అజ్ఞానంతో కూడినటువంటి నన్ను భక్షిస్తుంది. అంటే నాకు అజ్ఞానంతో నేను నిండి ఉన్నాను అన్న భావన ఆయనకి తెలుస్తుందన్నమాట. నాకు దేహాత్మ భావన ఉంది అన్నది రాములు వారికి తెలుస్తుంది. ఈ అజ్ఞానంతో కూడిన నన్ను ఈ విధంగా ఎలాగైతే ఆ కుక్కలు భక్షిస్తున్నట్టుగా నన్ను ఈ మనస్సు భక్షిస్తోంది మహర్షి. వేగంగా ప్రవహించేటువంటి నదీ ప్రవాహం ఒరువులు ఒరుసుకుని ప్ర ఒడ్డుని ఒరిసి ప్రవహిస్తుంది అనుకోండి వర్షాకాలంలో నదీ ప్రవాహం. అటువంటి అప్పుడు ఆ వేగంగా ప్రవహించేటువంటి నదీ ప్రవాహం, ఆ గట్టున కొన్ని చెట్లు ఉంటాయన్నమాట, ఒక గట్టునే మొలిచి ఉంటాయి. ఆ చెట్లుని వేళతో సహా ఎలా పెకిలించుకుని అలాగా కొట్టుకుని వెళ్ళిపోతుందో, ఎక్కడికో దూర ప్రాంతాలకు నెట్టుకుని వెళ్ళిపోయినట్లు నెట్టిపోతున్నట్టుగా ఈ నేను నన్ను కూడాను నా మనసు ఎక్కడికో నెట్టుకుని వెళ్ళిపోతుంది. ఈ సంసారం అనేటువంటి సముద్రాన్ని ఈది తరించడానికి నేను ఎంతగానో ప్రయత్నిస్తున్నాను, నా సకల విధాలా నేను ప్రయత్నిస్తున్నాను. కానీ ఒక డ్యామ్ కట్టినట్టు సేతువు ఎలాగైతే జల ప్రవాహాన్ని అడ్డు, నాగార్జున సాగర్ డ్యామ్ చూసామనుకోండి, ఆ జల ప్రవాహాన్ని ఆ సేతువు ఎలా అడ్డు అడ్డు వేస్తోందో, అడ్డు కట్ట కడుతోందో, అలాగే ఈ దుష్టమైనటువంటి మనస్సు నన్ను కదలనీయకుండా బంధించేస్తుంది మహానుభావ. మహర్షి, నేను నిశ్చయంగా చెప్తున్నాను, ఈ మనసును నేను నిగ్రహింపలేకున్నాను. అంటే నా మనో చాంచల్యం నాకు విపరీతంగా ఉంది. ఇది ఎలా ఉందంటే, దీన్ని నిగ్రహించాలని నేను ప్రయత్నించాలంటే దీని యొక్క స్వరూపం ఎలా ఉందంటే, ఇది వజ్రం కంటే గట్టిగా ఉంది, అగ్ని కంటే వేడిగా ఉంది, పర్వతం కంటే కూడా దుర్గమంగా, పర్వతాన్ని ఎక్కడానికి ఆ చెట్లు పుట్టలు ఆ రాళ్ళు రప్పలతో ఎలాగా ఎక్క దుర్గమము అంటే ఎక్కలేకపోతున్నాను, అంత కష్టంగా ఉంది ఈ మనసుని నేను కంట్రోలు చేయడం అన్నమాట. కాబట్టి సాధు పొంగవా, సముద్రాన్ని తాగడం కంటే మేరువును పెకిలించడం కంటే, మేరు అంటే మేరు పర్వతం సెంట్రల్ ఏషియాలో ఉందన్నమాట. మేరు పర్వతాన్ని అంటే బహుశా హిమాలయ పర్వతం అయి ఉండొచ్చేమో, మేరు పర్వతాన్ని పెకిలించడం కంటే, అగ్నిని భక్షించడం కంటే కూడాను మనస్సును నిగ్రహించడం చాలా కష్టమైన పని మహాత్మా, ఇది మాత్రం నిజము, సత్యం ఇది అన్నాడు.
అసలు మహర్షి ఇది అది అని చెప్పడానికి ఏంటి, ఇంకా అన్ని విషయాలకు కూడాను ప్రతి దానికి కూడాను ఈ మనసే మూల కారణమని నిశ్చయంగా నాకు అర్థమైంది. మనసుంటేనే లోకాలుంటాయి, ముల్లోకాలు అంతే కదా. మనసు ఉంటేనే లోకాలుంటాయి. ఎలాగా మనము మనసు ఉంటేనే, ఆ మనస్సు ఇంద్రియాల ద్వారా ప్రయాణిస్తేనే, ఆ ఇంద్రియాలు విషయాలతో కలిస్తేనే బయటన వస్తువు మనకు కనపడుతుంది. ఇప్పుడు నేను మనసు, నా మనస్సు నా నోటి నుండా మా ప్రయాణిస్తుంటే నేను మాట్లాడుతున్నాను, నా కంటి నుండి ప్రయాణిస్తే నేను చూస్తున్నాను అనమాట. ఇప్పుడు మనసు లేకపోతే నేను మాట్లాడలేను, కంటితో చూడలేను, ఇది ప్రపంచమే లేదనమాట. కాబట్టి మనసు అనేది లేకపోతే మూడు లోకాలు లేవు. ఇది ఈ ఇది భయంకరమైనటువంటి కాన్సెప్ట్ అనమాట. ఇది మనసు అనేది మన ఈ మనసుని కనుక లేకుండా చేసుకున్నాం అనుకో, మనకు సుఖం ఉండదు, దుఃఖం ఏది ఉండదు. కాబట్టి ఈ మనసు అనేది ఒక రోగం మానవునికి, దీనికి ఖచ్చితంగా చికిత్స చేయాలి మహాత్మా. కాబట్టి ముఖ్యమైనటువంటి ఇంకా ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను మహాత్మా మీకు. అదేంటంటే మానవునికి కలిగేటువంటి సుఖం కానీ దుఃఖం కానీ అన్నీ కూడాను ఈ మనస్సు వల్లనే కలుగుతున్నాయి. సుఖమైనా దుఃఖమైనా మానవునికి కలిగేది మనసు వల్ల. అది ఎలా అంటే మళ్ళీ దాని దూరం వెళ్ళామంటే వీడియో బాగా పెద్దదైపోతుంది. అందుకని ఎక్కడికక్కడ దాన్ని తెంచుకుంటూ మనం దీన్ని కొనసాగించాలన్నది నా అభిప్రాయం అన్నమాట. కాబట్టి ఆ మనసులో మనసే కారణం, సుఖానికి కానీ దుఃఖానికి కానీ అన్నీ మనసే కారణము. అయితే ఈ వివేక ఎవరైతే ఈ మనస్సుని వివేకంతో, వివేకం అంటే వివేకభావం, డిస్క్రిమినేటింగ్ పవర్తో ఎవరైతే ఈ మనసును లయం లయం చేసుకుంటారో, మనసును లేకుండా అమనస్క స్థితిని చేసుకుంటారో అటువంటి వారికి సుఖ దుఃఖాలు లయమైపోతాయి. మనసు లేకుండా చేసుకోవడం ఏంది, ఆలోచన లేకుండా చేసుకోవడం. ఆలోచనలే దేనికైనా మూలం అన్నమాట. ఆలోచన రహిత స్థితే మనసు లేకుండా పోవడం అన్నమాట. కాబట్టి మనసును గనా లేకుండా చేసుకున్నట్లయితే ఈ సుఖ దుఃఖాలన్నీ కూడా లయమైపోతాయని నిశ్చయంగా నేను చెప్తున్నాను. ఇది నా స్థిర నిశ్చయము. ఈ సందర్భంగా నేను మహానుభావ ముముక్షువులైనటువంటి మహాత్ములైనటువంటి వాళ్ళందరూ కూడాను చిత్తాన్ని ఎలా జయించారో, ఏ రకంగా వాళ్ళు చిత్తాన్ని కంట్రోల్ చేశారో, ఈ చిత్తం అంటే మనసు, మళ్ళీ మారి మారిపోకూడదు, మనసుని ఎలా జయించారో, ఆ అవిద్యను వాళ్ళు ఆ మనసును జయించి అవిద్యను ఎలా వాళ్ళు ఎదుర్కొన్నారో, నిగ్రహించారో, ఎలా మోక్షాన్ని పొందారో అటువంటి వారి బాట నేను నడవాలనుకుంటున్నాను. నేను కూడా అదే విధంగా నేను వాళ్ళని నేను అనుసరించాలని అనుకుంటున్నాను. మహర్షి, నాకు రాజ్యాదులు, ఈ రాజ్యము, రాజ్యలక్ష్మి, ఈ సంపదలు, ఈ వైభోగాలు, వీటన్నిటితో నాకేం పని ఉందయ్యా? కాబట్టి నేను అటువంటి మహానుభావుల యొక్క అడుగుజాడలు నడవడానికి మీరు నాకు ఏమైనా ఉపదేశం చేయగలరేమో చేయండి అంటూ ముగిస్తున్నారు శ్రీరామచంద్రమూర్తి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద.